వినాయకుని విగ్రహం దాని వెనుకున్న సమాచారం చూడండి. పెద్ద తల ఉంది. పెద్ద తల ఏమిటి? జ్ఞానానికి గుర్తు.
నమో భవాయ చ రుద్రాయ
పెద్ద బుర్ర అంటారు కదా, ఎక్కువ నాలెడ్జ్ ఉన్నోని ఏమంటారు? ఆడు బుర్ర పెద్దదిరా అంటారు.
నీలగ్రీవాయ చ శిఖికంఠాయ చ నమః
అలాగే జ్ఞానం, జ్ఞానం చాలా ఇంపార్టెంట్. దాని ప్రాముఖ్యత తెలుసుకోండి.
సాక్షాయ చ నమో గిరిశాయ చ చ నమో చేషుమతే చ నమో
చెవులు, పెద్ద చెవులు, ప్రతి విషయాన్ని సావధానంగా వినండి. మీరు కొత్త విషయం నేర్చుకోవాలనుకోండి, ముందేం చేయాలి?
నమో బృహతే చ వర్షీ నమో
వినాలి కదా. సావధానంగా వినండి అని చెప్పడానికి పెద్ద చెవులు.
క్రియాయ
బాగా వింటున్న వాళ్ళు ఏమంటాం మనం? చెవులు చేటల్లా చేసుకుని వింటున్నాడు అంటారు కదా. చెవులు చేటల్లా ఉన్నాయి, బాగా వింటున్నాడు,
శీభ్యాయ శూన్యాయ చావస్వన్యాయ చ నమః
ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నాడు. ముక్కుసూటి మనిషి అండి, కొంచెం ముక్కు సూదిగా ఉంటుంది, పెద్ద ముక్కు.
జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ
ఉన్నది బయట ఒకటి లోపల ఒకటి పెట్టుకోడరా, ముక్కుసూటి మనిషి.
చ నమో మధ్యమాయ
మీరు కూడా ఉన్నది ఉన్నట్టు మాట్లాడండి, లోపల ఒకలా బయట ఒకలా ఉండొద్దు.
చ బుద్ధియాయ చ నమః శ్రోభ్యాయ చ ప్రతిసన్యాయ
అది మీకు చెప్పడం కోసం ముక్కునే పెద్ద తొండంగా పెట్టారు,
చ నమ ఉర్వర్యాయ చ నమః శ్రోయాయ చ నమో వన్యాయ
పెద్ద పొట్ట. ఇతరుల రహస్యాలు మనకు తెలిసాయి అనుకోండి, ఎవరి గురించి ఏదో ఒక విషయం తెలిసింది, వెంటనే ఏమవుద్ది?
చ ప్రతిశ్రవాయ
ఏంటి కడుపు ఉబ్బిపోద్ది.
చ శూరాయ చ
చెప్పారు ఎవరో చెప్పారా చెప్పారా? లేదు, ఎంత కడుపు ఎంత ఉబ్బిపోయినా, ఎంత పెద్దదైపోయినా, కడుపు పేలిపోతున్నా సరే ఒకరి రహస్యాలు మరొకరికి చెప్పొద్దు. ఇది సందేశం.
న్యాయ చ నమో ధృష్ణవే చ ప్రమృజాయ ధూతాయ చ నమో
ఎలుకని తత్వశాస్త్రంలో, వైదిక ఫిలాసఫీలో, వైదిక తత్వంలో ఎలుకని మనసుతో పోల్చుతారు. దేన్ని?
స్వాయుధాయ
ఎలుకను మనసుతో పోల్చుతారు. ఆడ ఒక పట్టాను ఉన్నాడు రా, ఎలుకలో అటు ఇటు పరిగెడుతుంటాడు.
చ నమః
ఎలుక చూడండి అక్కడక్కడ అలా తిరుగుతుంటది, అంటే వెళ్తుంది ఇటు వెళ్తుంది ఇటు వెళ్తుంది ఇటు వెళ్తుంది, ఒకే చోట అలా తిరుగుతుంటది ఎలుక. మనసు కూడా అంతే, అటు ఇటు తిరుగుతూ ఉంటది.
నమో
ఆ ఎలుక వినాయకుడు నెత్తి మీద ఉందా, కాళ్ళ దగ్గర ఉందా?
వర్షాయ చ నమ తప్యాయ చ నమో
నీ మనసు కూడా ఎక్కడ ఉండాలి? నీ కాళ్ళ దగ్గరే ఉండాలి. నెత్తిని ఎక్కించకూడదు.
చ నమో వాస్తవ్యాయ చ
ఎలుక ఎప్పుడు కాళ్ళ దగ్గరే ఉండాలి. మనసు చెప్పినట్టు బుద్ధి వినాలా, బుద్ధి చెప్పినట్టు మనసు వినాలా?
తామ్రాయ చ అరుణాయ చ నమః చ
బుద్ధి చెప్పినట్టు మనసు వినాలి. మనసు కావాలి అంటది. మనసు ఏమంటది? కావాలి అంటది. నువ్వు కావాలనుకుంటుంది రైటో రాంగో బుద్ధి చెప్తుంది.